Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. వరద ముప్పు ప్రాంతాలకు సీఎం భరోసా. నేడు విజయవాడ సింగ్ నగర్లో బాబు పర్యటన. నూజివీడులో వరద ప్రభావిత ప్రాంతాన్ని సందర్శించిన గౌరవ జిల్లా కలెక్టర్ కె వెత్రి సెల్వి. రాష్ట్రంలో జిల్లా కలెక్టర్ల సుడిగాలి పర్యటన. వరద బాధితులకు ప్రభుత్వ హామీ. తెలుగు రాష్ట్రంలో వాయుగుండ ప్రభావం. ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్, పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. శుక్రవారం నుంచి కురుస్తున్న వర్షాలకు విజయవాడ చివురుటాకులా వణికిపోయింది. ఇప్పటికీ ఆ ప్రాంతం జలదిగ్బంధంలోనే ఉంది. ప్రజలకు భరోసా ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు రాత్రి వేళలో పర్యటించారు. భారీ వర్షాలకు, వరదలకు విజయవాడ పూర్తిగా నీట మునిగిపోయింది. నీట మునిగిన ప్రాంతాలను సీఎం చంద్రబాబు పర్యటించారు. ప్రజలకు అందుతున్న సాయం, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకునేందుకు నేరుగా రంగంలోకి దిగారు సీఎం చంద్రబాబు. ఇంకా వరద ముంచెత్తే అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించి చేపట్టాల్సిన సహాయక చర్యలను తీసుకోవాలని అధికారులను చంద్రబాబు సూచించారు. కాగా ఈరోజు విజయవాడలోని సింగ్ నగర్లో పర్యటించనున్నారు చంద్రబాబు.
వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు. నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు, అదే మాదిరిగా ఈ బిస్కెట్స్ ఇవన్నీ అందజేసాం, వాటర్ అందజేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం, ఒక ధైర్యం వచ్చింది. అదే మాదిరిగా ఒకరిద్దరు మేము రావాలి, ఎట్టైనా తీసుకెళ్ళండి అంటే వెనక వెనక్కి ఇచ్చాం. అలాంటి ఒకటి రెండు చేయగలిగాం. అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి. ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం చేస్తాను. రాత్రి కూడా ఆ పని చేస్తాను.
రెండు మూడు స్ట్రీట్స్లో కూడా వెళ్ళారు కదా సార్, బోట్ వేసుకుని ఏం చెప్పారు?
బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసుకుపోయి ఫుడ్ కూడా, భోజనం, బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం. ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచినీళ్ళు కూడా ఇచ్చాం. దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందం కనపడింది. ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది. కొంతమంది పేషెంట్లు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. చాలా అది విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది. వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. నేను చాలా సైక్లోన్స్ చూశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ రోజు మీరు ఒకసారి చూస్తే హరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయింది, నీళ్లు లేకుండా ఉన్నాయి, కరెంట్ లేకుండా ఉన్నాయి. అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది. అదే సమయంలో హుదూద్ మీరు చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్సం సృష్టించింది. నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి. అక్కడి నుంచి కంట్రోల్కి వచ్చింది.
ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య. అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, బోట్లో ఎక్కడం, కొన్ని ఇండ్లే చూడడం, ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం, ఇవన్నీ చేయాల్సి వస్తూ ఉంది. అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి, ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, ఎంత తొందరగా వీళ్ళని ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
కొద్ది గంటలు సేఫ్గా ఉంటే చాలు సార్. కొద్ది గంటలు నెక్స్ట్ రేపు మార్నింగ్ అన్నీ వచ్చేస్తాయి హెలికాప్టర్స్ అన్ని,
రేపు హెలికాప్టర్స్ నాలుగు వస్తాయి, ఐదు ఆరు వస్తాయి, అదే సమయంలో బోట్లు వస్తాయి.
బోట్స్ అన్ని.
అప్పటికి నీళ్లు కూడా తగ్గచ్చు. తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది. మా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రేపు సెట్ అవుతుంది. ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళలో కూడా ఉన్నాయి, అవన్నీ సెట్ అవుతాయి. ఏది ఏమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం. అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ చేయాలని చూస్తున్నా. లాస్ట్ మైల్ వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను. మనసు బాధపడుతుంది వాళ్ళని చూసినప్పుడు, చాలా గుండె తరక్కపోతుంది. కానీ ఒకసారి లిమిటేషన్స్, ఆ లిమిటేషన్స్తో బాధపడుతున్నాం. ఏదేమైనా I will do my best.
నూజివీడులో వరద ప్రభావిత ప్రాంతాన్ని సందర్శించిన గౌరవ జిల్లా కలెక్టర్ కె వెత్రి సెల్వి. ముప్పు ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ అండ్ వారి బృందం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్థానిక పలు సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావడం వల్ల జరిగింది. దానితో వెంటనే రంగంలోకి దిగిన జిల్లా కలెక్టర్ వెంటనే పర్యటనకు బయలుదేరారు. వరద ప్రభావిత ప్రాంతాన్ని సందర్శించిన గౌరవ జిల్లా కలెక్టర్ డాక్టర్ మాధవీలత జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను స్వయంగా తెలుసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లందరూ పర్యటన మొదలుపెట్టారు. ఇదే విషయంపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలత పర్యటన మొదలుపెట్టారు. స్కూళ్లు, పంచాయతీలు, ప్రభుత్వ ఆఫీసులలో కీలక తనిఖీలు చేపట్టారు. ఇలా ఉండగా వరదల కారణంగా స్కూళ్లకు సెలవులు ఇచ్చిన సంగతి తెలిసిందే.
Wherever flood affected areas, you should not encourage mud. అంటే మడ్ అంటే
ఇక్కడ ఫుల్ వాటర్ సీపేజ్ అయిపోయింది.
పడిపోతుంది.
లీక్ అవుతుందా లోపల వాటర్?
ఎవరు అవ్వ, నువ్వు ఒక్కదాని ఉంటావా? కడుపు బిడ్డను కదా అప్పుడు. కొడుకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఎవరు లేరా?
మా దగ్గర ఓకేనా?
డాక్టర్ ఉన్నాడు, మెడిసిన్ ఉంది, ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరు ఈయన ఈయన ఎవరున్నారు ఈయనతోటి మీ చుట్టుపక్కల? మీరే కాలనీలో ఎవరు?
మరి ఉంటే మనం వాటర్ ఉంటే కాదు, that is damage కిందకే వస్తుంది. మీకు రావాలి కదా కంపెన్సేషన్. మీరు ఇన్అండెడ్ కింద పెట్టేసండి. వాటర్ లోపల పోయింది, లోపల వెళ్ళింది కాబట్టి మూడు కేసులు మేము హెల్ప్ చేస్తాం. వెంటనే ఎన్యూమరేట్ చేయించాలి. ఏదో ఒకటి వస్తుంది కదా రిలీఫ్. అన్ని ఎక్కువ చేయించి కరెక్ట్ గా చేయించాలి.
ఆల్మోస్ట్ పడిపో అన్ని వాటర్ నిండా.
మీరు సార్ ఎప్పుడు రాలేదు, కొత్త కాబట్టి ఐడియా ఉండదు.
వీళ్ళ వరద వాళ్ళు అవసరం పడ్డారు.
మీరు అందరూ చూసారు కదా అక్కడ ఏం జరిగిందని.
మీరు రిలీఫ్ క్యాంప్ ఉంది, ఎవరు బంధువులు వేరే ఇల్లు ఉందా?
మన ఏలూరులోనే ఎట్లాంటి ఎన్క్రోచ్ అయ్యి చచ్చా
లేకపోతే రిలీఫ్ క్యాంప్ ఉంది గవర్నమెంట్, అక్కడ ఉండు. ఇప్పుడు వర్షానికి అన్ని తడిసిపోయి.
అక్కడికి వెళ్ళిపోతారా? మీకు కావాల్సింది తీసుకొని అక్కడికి వెళ్ళిపోండి. ఓ రెండు రోజులు ఆగండి.
ఓకేనా? చేయాలి. కొంచెం రెస్ట్ తీసుకుని బాగా తిని వెయిట్ చేయండి. Calling for some emergency. Thank you.
వరద ప్రభావిత ప్రాంతాన్ని సందర్శించిన గౌరవ జిల్లా కలెక్టర్ డాక్టర్ మాధవీలత జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను స్వయంగా తెలుసుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లందరూ పర్యటన మొదలుపెట్టారు. ఇదే విషయంపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలత పర్యటన మొదలుపెట్టారు. స్కూళ్లు, పంచాయతీలు, ప్రభుత్వ ఆఫీసులలో కీలక తనిఖీలు చేపట్టారు. ఇలా ఉండగా వరదల కారణంగా స్కూళ్లకు సెలవులు ఇచ్చిన సంగతి తెలిసిందే.
ఏ ఎవరు? ఏ హౌసింగ్ ఎవరు? ఏ ఎక్కడ? బి ఎక్కడ? ఓకే. ఎంతమంది ఉన్నారు బెనిఫిషరీస్?
వన్ ట్వంటీకి ఇచ్చారు
ఎందుకు అయితే నలుగురే కట్టారు? ఎందుకు అంత తక్కువ మంది? ఏం చేస్తున్నావు మరి? వాలంటీర్స్ ఎక్కడ ఉన్నారు? ఎండిఓ ఎక్కడ ఉన్నారు? వాలంటీర్స్ ఎక్కడ ఉన్నారు? లేఅవుట్ రోడ్డు పక్కనే ఉంది, వీళ్ళు బాగా కట్టుకున్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు కట్టుకోవట్లేదు? ఎన్ని ఉన్నాయి అంటే పేపర్లు అన్నీ చక్కగా అయినాక కానీ స్టార్ట్ చేయించను అని ఏమన్నా ఉందా? మరి ఆల్ లేఅవుట్స్ స్టార్ట్ అయిపోవాలి. ఇందాక నేను అక్కడ వెళ్తే కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకు ఇంత తక్కువ మంది కట్టుకుంటున్నారు?
గవర్నమెంట్ రేటుకి ఎవరు ఇవ్వలేదండి. ఎక్స్ట్రా పెట్టి కొన్నామండి. ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చామండి.
ఇక్కడ బేసిక్ వాల్యూ తక్కువ ఉంటుందండి ఇక్కడ.
తక్కువ ఉంటుందండి అది.
అదే తణుకు అంటే యాభై ఐదు లక్షలు
అవునమ్మా,
తణుకంటే కొంచెం ఉంటుందండి.
అండి, అక్కడ కోటి ఆరు లక్షలు తొమ్మిది వేలు.
దానికోసం అని చెప్పేసి రిజిస్ట్రేషన్ అనేది తక్కువ కాబట్టి అని
వీళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళకి ఇమ్మని చెప్పిందా గవర్నమెంట్ నీకు?
ఆల్రెడీ.
ఫ్రీగా స్థలం వచ్చినప్పుడు మనం ఇమ్మీడియట్గా కట్టుకోవాలి.
వాయుగుండం ప్రభావంతో సోమవారం తెలంగాణలోని ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్, పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్లు జారీ చేశారు వాతావరణ శాఖ. రాష్ట్రంలో పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. సహాయక చర్యలకు ఆటంకం కలగకుండా ప్రజలు సహకరించాలని, అవసరం ఉంటేనే బయటకు రావాలని అధికారులు కోరుతున్నారు. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉండగా నగర వ్యాప్తంగా నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. ఇప్పటికే చిరుజల్లులు కురుస్తున్నాయి. ఇదిలా ఉండగా హెలికాప్టర్లలో నిత్యావసర అయిన సహాయక సామాగ్రిని నింపుతున్నారు అధికారులు. తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల్లో పంచడానికి అంతా సిద్ధం చేస్తున్న ఏపీ ప్రభుత్వం. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.